తీరం దాటే సమయంలో పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లో రెమాల్ తుఫాన్ బీభత్సం సృష్టించింది. గంటకు నూట ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయని భారత వాతావరణ శాఖ పేర్కొంది. తుపాను ధాటికి బంగ్లాదేశ్లో ఏడుగురు, పశ్చిమ బెంగాల్లో ఇద్దరు మృతి చెందారు. రెమాల్ తుపాన్ పశ్చిమ బెంగాల్లోని సాగర్ ద్వీపం, బంగ్లాదేశ్లోని కేపుపారా మధ్య తీరం దాటిందని భారత వాతావరణ శాఖ తెలిపింది. తుపాను తీరం దాటే సమయంలో గంటకు నూట ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయని వెల్లడించింది. తుపాను ధాటికి కోల్కతా నగరంలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. పెనుగాలుల ధాటికి వందలాది చెట్లు నేల కొరిగాయి. ఫలితంగా వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. Southern Avenue, Lake Place, D L Khan Road, Jadavpur, Gol Park, Jagat Mukherjee Park, College Street part, Kolkata సమీపంలోని సాల్ట్ లేక్ ప్రాంతాల్లో చెట్లు నేల కొరిగాయి. కోల్కతా నగరంలో అరవై ఎనిమిది వృక్షాలు, సాల్ట్ లేక్, రాజర్హాట్ ప్రాంతాల్లో డెబ్బై ఐదు చెట్లు, కొమ్మలు విరిగిపడ్డాయి. Southern Avenue, Lake View Road, Pratap Aditya Road, Central Avenue, Alipore ప్రాంతాల్లో నీళ్లు నిలిచిపోయాయి. మానిక్టాల ప్రాంతంలో ముగ్గురికి గాయాలయ్యాయి. దక్షిణ ఇరవై నాలుగు పరిగణ జిల్లాలోని గోసాబాలో ఇంటి పైకప్పు కూలడంతో ఓ వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. ఉత్తర, దక్షిణ ఇరవై నాలుగు పరిగణ జిల్లాలతో పాటు మిడ్నాపూర్లోని అనేక ప్రాంతాల్లో గాలుల ధాటికి ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. తీర ప్రాంతాల్లో ఉన్న లక్ష పదివేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు అధికారులు తెలిపారు. తూర్పు రైల్వేలోని సీల్దా దక్షిణ విభాగంలో ఇవాళ ఉదయం మూడు గంటల పాటు రైళ్ల రాకపోకలను నిలిపివేయగా తొమ్మిది గంటల తర్వాత రైల్వే సేవలను పునరుద్ధరించినట్లు ఓ అధికారి తెలిపారు. కోల్కతా విమానాశ్రయంలో ఇరవై ఒక గంటల పాటు విమానాల రాకపోకలను నిషేధించగా ఆ తర్వాత పునరుద్ధరించినట్లు ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా అధికారి తెలిపారు. పట్టాలపై నీరు నిలిచిపోవడంతో గిరీష్ పార్క్, మహానాయక్ ఉత్తమ్ కుమార్ స్టేషన్ల మధ్య మెట్రో సేవలు నిలిపివేసినట్లు మరో అధికారి తెలిపారు. మిగతా స్టేషన్ల మధ్య మెట్రో సేవలు యథావిధిగా కొనసాగుతున్నాయని చెప్పారు. పరిస్థితిని సాధారణ స్థితికి తీసుకురావడానికి సిబ్బంది యుద్ధ ప్రాతిపదికన రంగంలోకి దించినట్లు కోల్కతా మేయర్ ఫిర్హద్ హకీం తెలిపారు. వాహన రాకపోకలు సజావుగా సాగేందుకు రోడ్లపై నేల కొరిగిన చెట్లను తొలగిస్తున్నామని చెప్పారు. అటు నేల కొరిగిన చెట్లను తొలగించామని Salt Lake mayor Krishna Chakravarthi తెలిపారు.